మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ముప్పై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి అక్కకి ఏదో ఒకటి చెప్పి బయటకు వెళ్ళగలను, కానీ సెక్యూరిటీని దాటి నేను ఎలా బయటకు వెళ్ళగలను అని మనసులోనే భయంగా అనుకుంటూ ఉంటుంది వసుధార. విరాజ్ మాట్లాడినా కూడా వసుధార నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి వసు అని కొంచెం గట్టిగా అరుస్తాడు విరాజ్. వెంటనే వసు చూడగానే విరాజ్ వసు వైపు అనుమానంగా చూస్తూ, ఏమైంది, నేను మాట్లాడుతుంటే నువ్వెందుకు రెస్పాండ్ అవ్వడం లేదు? ఇందాకే చెప్పాను కదా, మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంటే, ఏమీ లేదు విజ్జు, చెప్పాను కదా బాగా హెడేక్గా ఉంది అందువలనే. అయినా నేను మీకు చెప్పకుండా ఎందుకు బయటకు వెళ్తాను? లాస్ట్ టైం సిద్ధార్థ్ విషయంలో జరిగింది నాకు తెలుసు కదా, ఇంకొకసారి అలాంటి మిస్టేక్ చేయను అని వసు చెప్పగానే, నీ పైన నమ్మకంతోనే నేను బయటకు వెళ్తున్నాను, ఈసారి నా నమ్మకాన్ని వమ్ము చేయకు వసు అని చెప్పి విరాజ్ ప్లేట్ తీసుకుని షింకు దగ్గరికి వెళ్ళగానే వసు బాధగా విరాజ్ వైపు చూస్తుంది. సారీ విజ్జు, నాన్నని హాస్పిటల్లో జాయిన్ చేసి నాన్నకి ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పిన వెంటనే మీకు కాల్ చేస్తాను. ఇప్పుడు మీరు ఎందుకు బయటకు వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ తప్పకుండా ఇంకొక వన్ అవర్లో నేను మీకు కాల్ చేస్తాను. ముందు నాన్నని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించాలి అని మనసులో బాధగా అనుకుంటుంది. వసు విరాజ్ వైపు చూసి, మీరు లంచ్ చేశారా విరాజ్ సార్ అని అంటుంటే, లేదు ఇందాకే నేను టిఫిన్ చేశాను. సరే అయితే పద అని చెప్పి వసు చేతిని పట్టుకుని వైష్ణవి చాంబర్కి తీసుకుని వెళ్తాడు విరాజ్. విక్రమ్ విరాజ్ వైపు చూసి, వెళ్దామా విరాజ్ అని అనగానే, ఒక్క నిమిషం విక్రమ్ అని చెప్పి వైష్ణవి వైపు చూస్తూ, వైషు వసుని జాగ్రత్తగా చూసుకో, మేము రావడానికి టూ అవర్స్ పడుతుంది అని చెప్పగానే, సరే విరాజ్, వసుని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు కంగారు పడకు, మీరు వెళ్ళి త్వరగా రండి అని అంటుంటే ఇంకా విరాజ్ ఒకసారి వసు వైపు చూసి విక్రమ్ని తీసుకుని అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు. వైష్ణవి వసు వైపు చూసి కూర్చో వసు అని అనగానే ఇంకా వసు అక్కడే కూర్చుని మనసులో టెన్షన్గా వైష్ణవికి ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ విరాజ్ బయటకొచ్చి స్టీఫెన్ మరియు హుస్సేన్ని మెయిన్ గేట్ దగ్గరే ఉండమని చెప్పి వసు కానీ వైష్ణవి కానీ బయటకొస్తే వెంటనే వాళ్ళకి ఇన్ఫామ్ చేయమని చెప్తారు. తర్వాత ఇద్దరు కారెక్కి విరాజ్ కొత్తగా తీసుకున్న న్యూ హౌస్కి దగ్గరికి స్టార్ట్ అవుతారు. విక్రమ్ విరాజ్ వైపు చూసి, మొత్తానికి ఈరోజు వసుధారికి ప్రపోజ్ చేయబోతున్నావు అని అనగానే, అవును విక్రమ్, అందుకే కదా ఇప్పుడు మన ఇద్దరం వెళ్ళేది. అక్కడికి వెళ్ళిన తర్వాత వసుకి నచ్చేటట్టు హౌస్ మొత్తం డెకరేట్ చేయాలి. తనకలా డెకరేషన్ అంటే చాలా ఇష్టం. లాస్ట్ టైం అమెరికాలో ఉన్నప్పుడు అక్కడ టెర్రస్ పైన నేను విలియమ్స్ కలిపి డెకరేట్ చేశాము. దానిని చూసినప్పుడు వసు కళ్ళల్లో ఎంత సంతోషాన్ని చూశానో నాకు తెలుసు. అందుకే ఇప్పుడు విలియమ్స్ లేడు కదా, అందుకే నీ హెల్ప్ తీసుకుంటున్నాను. అయినా మనిద్దరం ఉన్నాం కదా, ఒక వన్ అవర్లో డెకరేషన్ కంప్లీట్ అయిపోతుంది, తర్వాత త్వరగా వచ్చేద్దాం అని అనగానే, ఇంతకీ విలియమ్స్ ఎప్పుడొస్తాడు, ఆస్ట్రేలియా వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదా అని అంటుంటే, ఆల్రెడీ విలియమ్స్ స్టార్ట్ అయ్యాడు, రేపు మార్నింగ్లోగా ఇండియాలో ఉంటాడు అని చెప్తాడు విరాజ్. ఇంకా విరాజ్ విక్రమ్ కూడా విరాజ్ డ్రైవింగ్లో బిజీగా ఉంటారు. వసు వైష్ణవి వైపు చూస్తూ ఉంటే వైష్ణవి చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తను కంపెనీకి సీఈఓగా ఛార్జ్ తీసుకోవడం వలన ఎంప్లాయీస్కి సంబంధించిన డేటా చూస్తూ ఉంటుంది. వసు కొన్ని క్షణాల తర్వాత విరాజ్ వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు అనుకుని కన్ఫర్మ్ చేసుకుని వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవి అక్క, నేను కూడా తన్వి వాళ్ళ దగ్గరికి వెళ్తాను. వాళ్ళు ఎలాగో ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, మార్నింగ్ నేను కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాను. ఇప్పుడు నువ్వు ఎలాగో వర్క్ చేస్తున్నావు కదా, నేను ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో జాయిన్ అవుతాను అని చెప్పగానే, అవునా, బయటికెక్కడికి వెళ్ళవు కదా అని అడుగుతుంది వైష్ణవి. లేదక్కా, అయినా మీరందరూ ఇక్కడుంటే నాకు బయట పనే ఉంటుంది. మార్నింగ్ అంతా నేను వాళ్లతోనే ఉన్నాను కదా, ఇప్పుడే వచ్చాను, నీకు తెలుసు కదా అని అనగానే, అవును విరాజ్ చెప్పాడు, నువ్వు ప్రియా వాళ్ళతో ఉన్నావని, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నావని. సరే అయితే వెళ్ళు, బట్ కంపెనీ దాటి బయటకు వెళ్ళకు. అయినా నువ్వు ఆఫీస్ దాటి బయటకు వెళ్ళాలని అనుకున్నా వెళ్ళలేవులే, చాలా టైట్ సెక్యూరిటీ ఉంది అని వైష్ణవి చిన్నగా నవ్వగానే వసుకి ఒక క్షణం భయం వేస్తుంది. కానీ తన భయాన్ని వైష్ణవికి కనిపించకుండా, అవునక్క, అయినా విరాజ్ సార్కి చెప్పకుండా నేనెక్కడికి వెళ్తాను, సరే నేను ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి బయటకు వస్తుంది. ఇప్పుడు వీళ్ళందరినీ దాటుకుని నేను ఎలా వెళ్ళాలి? నేను ఇలా వెళ్తే తప్పకుండా సెక్యూరిటీ వాళ్ళు ఆపేస్తారు. ఎందుకంటే అక్కడ స్టీఫెన్ ఉన్నాడు. తప్పకుండా స్టీఫెన్ నన్ను కనిపెడతాడు. ఇప్పుడు ఏం చేయాలి దేవుడా? అక్కడ నాన్న పరిస్థితి చూస్తే భయంగా ఉంది. సమయానికి విరాజ్ సార్ బయటకు వెళ్ళారు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలో ఏమీ తెలియడం లేదు. పోనీ ఆఫీస్కి బ్యాక్ సైడ్ గేట్ ఉంది, కానీ అది ఓపెన్లో కూడా లేదు అని వసు గ్లాస్ డోర్ నుండి కిందకి చూస్తుంటే గేటు దగ్గర చాలామంది సెక్యూరిటీ ఉండడం చూసి, మరీ ఇంత దారుణంగా తయారయ్యావేంటి టైగర్, కనీసం నన్ను అడుగు బయట కూడా పెట్టనివ్వకుండా చేస్తున్నావు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
అక్కడ చాలామంది ఎంప్లాయీస్కి ప్రియా వాళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. వసు వాళ్ళందరినీ చూస్తుండగా అందులో ఒక అమ్మాయి బుర్కా వేసుకుని ఉండడం చూడగానే వసుకి ఐడియా తట్టినట్టు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే ఆల్రెడీ ఆ అమ్మాయి స్టేజ్ పైన వసుధారని చూసింది కాబట్టి ఆ కంపెనీకి సంబంధించిన పర్సన్ అని తెలుసుకుని అందులోనూ వసు కూడా మార్నింగ్ ట్రైనింగ్ ఇవ్వడం వలన ఓకే మేడం అని చెప్పి వసుతో కలిసి పక్కకి వస్తుంది. చూడండి సిస్టర్, నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, ప్లీజ్ నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అడగగానే ఆ అమ్మాయికి ఏమీ అర్థం కాక ఏం చేయాలి అని అంటుంటే, ప్లీజ్ ఒకసారి మీ బుర్కా ఇస్తారా, నేను వన్ అవర్లో మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను, ఇలా వెళ్తే నాకు బయట ప్రాబ్లం అవుతుంది అని చెప్పగానే ఒకసారి ఆ అమ్మాయి వసుని చూస్తుంది. ఎందుకంటే కంపెనీ ఓపెనింగ్ ఉండడం వలన వసు జ్యువెలరీ అవన్నీ పెట్టుకుని చాలా అందంగా రెడీ అయి ఉంటుంది. ప్లీజ్ నాకు బయట చిన్న వర్క్ ఉంది, ఇప్పుడు నేను ఇలా వెళ్తే బాగోదు అని అనగానే ఇంకా అమ్మాయి కొన్ని క్షణాలు ఆలోచించి సరే మేడం అని చెప్పి ఇంకిద్దరూ కలిసి రెస్ట్ రూమ్కి వెళ్తారు. ఆ అమ్మాయి వసుకి బుర్కా ఇవ్వగానే thank you, నేను మళ్ళీ వచ్చి నీ డ్రెస్ నీకు ఇచ్చేస్తాను, thank you very much అని చెప్పి వసు బుర్కా వేసుకుని కంపెనీ మెయిన్ గేటు దగ్గరికి వస్తుంది. సెక్యూరిటీ వాళ్ళు వసుని చూసి ఎక్కడికి మేడం బయటికి వెళ్తున్నారు అని అడగానే వసుకి ఏం చెప్పాలో అర్థం కాదు. అది లంచ్ టైం అయింది కదా, నేను బయట లంచ్ చేసి వస్తాను అని అనగానే ఇంక వాళ్ళు పక్కకి తప్పుకుంటారు. వసు కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి అక్కడి నుండి పక్కనే ఉన్న స్టీఫెన్ హుస్సేన్ వాళ్ళని చూస్తూనే వాళ్ళకి కనిపించకుండా బయటకొచ్చి ఆటో ఎక్కి అభి పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అవుతుంది. ఆ లొకేషన్ చూడగానే అదొక రెస్టారెంట్ చూపిస్తుంది. అలాగే విరాజ్ కంపెనీ నుండి పదిహేను నిమిషాలు చూపించగానే పోనీలే లొకేషన్ దగ్గరగానే ఉంది, ఇప్పుడు నాన్న ఎలా ఉన్నారో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని అనుకుంటూ పదిహేను నిమిషాల్లో వసు లొకేషన్కి చేరుకుంటుంది. తర్వాత రెస్టారెంట్ బయటే ఉండి అభికి కాల్ చేయగానే అభి కాల్ లిఫ్ట్ చేసి వచ్చావా వస్తారా, నేను రూమ్ నెంబర్ చెప్తాను, త్వరగా రా, నాకు అంకుల్ని చూస్తుంటే భయంగా ఉంది అని చెప్పగానే వసు ఆ టైంలో ఏమీ ఆలోచించకుండా ఇప్పుడే వస్తున్నాను, ప్లీజ్ మీరు డాక్టర్ నన్న పిలిపించండి, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా టెన్షన్గా ఉంది అని ఏడుస్తూ మాట్లాడుతుంటే కంగారు పడకు, నువ్వు వచ్చిన తర్వాత తప్పకుండా అంకుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అనగానే ఇంక వసు ఫోన్ పెట్టేసి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రూమ్ నెంబర్ చెప్పి అక్కడి నుండి అభి పెట్టిన రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది.
అభి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే వసు లోపలికి అడుగుపెట్టి నాన్న ఎక్కడ అభి సార్, నాకు చాలా భయంగా ఉంది అని టెన్షన్గా అంటుంటే వసు నువ్వేనా, ముందు లోపలికి రా వసుధారా అని చెప్పగానే వసు లోపలికి వెళ్తుంది. ఇంకా అభి డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగి వసు వైపు చూస్తుంటే వసు మాత్రం ధర్మేంద్ర గురించి రూమంతా వెతుకుతూ నాన్నెక్కడున్నారు అభి సార్, హాస్పిటల్లో అడ్మిట్ చేశారా అని అంటుంటే వసు ముందు నువ్వు ఫస్ట్ ఆ బుర్కా తీవా, నాకు నువ్వో కాదో అస్సలు తెలియడం లేదు అని అనగానే వసు బుర్కా తీసి నేనే అభి గారు, నాన్నెక్కడా అని రూమ్ అటు ఇటు చూస్తూ అడుగుతుంటే అభి మాత్రం రెప్పవేయకుండా వసుని చూస్తూ మార్నింగ్ టెన్షన్లో సరిగ్గా చూడలేదు వసు, ఈ సారీలో ఎంత అందంగా ఉన్నావో, నిన్ను ఎలాగైనా పెళ్లి చేసుకుని తీరుతాను అని చిన్నగా నవ్వుతాడు. అభి ఎందుకు నవ్వుతున్నాడో వసుకి అర్థం కాక ఏమైంది, నాన్న పాయిజన్ తీసుకున్నారని చెప్పారు కదా, నాన్నెక్కడా అని అంటుంటే అయ్యో వసు, నువ్వు మరీ ఇంత అమాయకంగా ఎలా ఉన్నావో, అందుకే నువ్వు ఇంత ఇన్నోసెంట్గా ఉంటావు కాబట్టి నాకు నువ్వంటే చాలా ఇష్టం అని అభి అనగానే వసు అనుమానంగా అభి వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నారు మీరు, నాన్నెక్కడా అని అంటుంటే మొత్తానికి నిన్ను కంపెనీ నుండి ఆ విరాస్కి చెప్పకుండా బయటికి రప్పించాను, ఇంకిప్పుడు ఈ అభి గేమ్ స్టార్ట్ అయింది అని అనగానే వసు షాక్గా అభిని చూస్తూ అంటే నాన్న విషయంలో మీరు చెప్పిందంతా అబద్ధమా అని అంటుంటే ఇంకా నీకు అర్థం కాలేదా వసుధారా, మీ నాన్న ఇక్కడే ఉంటే నీకు కనిపించేవాడు కదా, ఇక్కడ లేడు అంటే నేను చెప్పింది అబద్ధం అనే కదా అని అంటుంటే వసు కోపంగా అభిని చూస్తూ నన్నే చీట్ చేస్తావా, ఇప్పుడే విరాజ్ సార్కి నీ గురించి చెప్తాను అంటే నిన్నంతా నాతో మాట్లాడిందంతా అబద్ధమా, నిన్ను నమ్మి నిజంగానే నాన్న పాయిజన్ తీసుకున్నారని భయపడి కనీసం విరాజ్ సార్కి కూడా చెప్పకుండా వచ్చేసాను కదా, అప్పటికి విరాజ్ సార్ చెప్తూనే ఉన్నారు, కానీ నేనే విరాజ్ సార్ మాట వినకుండా నీ మాట నమ్మి ఇంత దూరం వచ్చాను, ఇప్పుడే విరాజ్ సార్కి నీ గురించి చెప్పి నువ్వంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని వసు ఒక్క అడుగు ముందుకు వేసేసరికి అభి వెంటనే వసు చేతిని పట్టుకుని ఫోర్స్గా వెనక్కి లాగి రూమ్ డోర్ లాక్ చేసేసి కీస్ తీసుకుని తన పాకెట్లో వేసుకుంటాడు. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.